Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మ బొటిక్లో జరిగిన నెమలి వర్క్ అండి. నెమళ్ళు చూశారు కదండి, నెక్ అంతా స్టోన్ లైన్ పూస వచ్చి నెక్ చుట్టూరు కూడా నెమళ్ళు అండి. పైన ఒకటి, మిడిల్లో ఒకటి, కిందకు వచ్చేసరికి సెంటర్లో వచ్చేసరికి రెండు నెమళ్ళు వస్తాయండి. ఇది వచ్చి నెమలి వర్క్ అండి. నెమలి వర్క్ చాలా బాగుంటుందండి, చాలా ఇంట్రెస్ట్గా చాలామంది చేయించుకుంటారు. శారీస్లో మ్యాక్సిమం చాలామంది కూడా నెమళ్ళు ఉన్న శారీస్ చాలా ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. ఇది కూడా మీరు గమనించినట్టయితే నెమళ్ళంతా నెక్ చుట్టూరు వచ్చినాయి కదండి. దీంట్లో శారీ మీకు కనపడుతుంది కదండి, శారీలో కూడా నెమళ్ళు వచ్చినాయి. సో కస్టమర్ ఏంటంటే మాకు నెమలి వర్క్ కావాలని చెప్పేసి అన్నారు. వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారండి నెమలి వర్క్ను కూడా. చూడటానికి నెమలంతా థ్రెడ్తో రోడింగ్ చేసేసి కింద కుందన్స్ ఇచ్చామండి. చాలా క్యూట్ క్యూట్గా నెమళ్ళు భలే ఉన్నాయి కదా. సో ఇది హ్యాండ్ అండి. హ్యాండ్కి కూడా అంతే, హ్యాండ్కి కూడా స్టోన్ లైన్ పూస వచ్చేసి మిడిల్లో రెండు నెమళ్ళు వచ్చినాయండి. మిడిల్లో చక్కగా నెమళ్ళు అనేది అసలు వర్క్ కూడా చాలా నీట్గా వస్తుందండి. ఏ నెమలైనా సరే చాలా నీట్గా వచ్చింది వర్క్ అయితే మటుకు. నెమళ్ళు విత్ కుందన్స్ అండి. ఇంకా హ్యాండ్ అంతా కూడా బుటీస్, కింద అంతా కూడా బుటీసే అండి. మొత్తం బుటీస్ వచ్చినాయి. ఏ బ్లౌజ్కైనా బుటీస్ వస్తాయండి. బుటీస్ అనేది కామను. ఈ నెమళ్ళు అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఫ్రంట్ కూడా అంతే అండి. ఫ్రంట్ సెంటర్లో ఒక నెమలి వచ్చింది. మనకి హ్యాండ్స్కి బ్యాక్ ఫ్రంట్ అన్ని చోట్ల నెమళ్ళు వస్తాయండి. నెమలి వర్క్ అంటే అంతే అండి. చిన్న చిన్న నెమళ్ళు కాబట్టి ప్రతి ఒక్క చోట నెమళ్ళు వస్తాయండి. అట్లా నెమళ్ళు కూడా చాలా చక్కగా బాగుంటాయండి నెమళ్ళు అనేది. మీకు కూడా శారీస్లో నెమళ్ళు ఉంటే నెమలి వర్క్ను ట్రై చేయండి. ఇదిగోండి నేను చెప్పాను కదా శారీలో నెమలు అని, ముందుగానే శారీలో నెమలి కూడా ఉంది చూశారు కదా. చాలా చాలా బాగుంటాయండి నెమలి వర్క్ అని చెప్పేసి. ఇది వచ్చి సింపుల్ వర్క్ అండి. సింపుల్ లోడింగ్ అండ్ పూస వచ్చింది. సింపుల్ లోడింగ్ పూస అను బుటీస్ వచ్చాయండి. మొత్తం కింద ఏమో చిన్ని నెమలి వచ్చింది, ఒక్కటే ఒక్క నెమలి అండి. ఇది వచ్చి చాలా సింపుల్ వర్క్ అండి. మీరు మ్యాక్సిమం ఈ బ్లౌజ్ వచ్చేసరికి మీకు 1000 1100 అట్లా తీసుకుంటారండి. ఇంకా అంతకంటే ఎక్కువ తీసుకోరు ఎవరైనా సరే. చాలా సింపుల్ వర్క్ అండి. జస్ట్ లోడింగ్ పూస వచ్చి మిడిల్లో ఒక చిన్ని నెమలి వచ్చింది. సింపుల్గా నెమళ్ళు వచ్చినాయి, నెమలి కావాలి చేయించుకోవాలనుకునే వాళ్ళు ఇలాంటి చాలా సింపుల్గా చేయించుకోవచ్చండి. చాలా బాగుంటాయి. ఇంకా మామూలే అండి, బ్లౌజ్ అంతా కూడా బుటీసు, కొందంతా బుటీసు, బ్లౌజ్ అంతా నార్మల్ మామూలే. నెక్ లోడింగు అను కింద నెమలే వచ్చిందండి. బ్లౌజ్ అంతా ఇంకా బుటీస్ మామూలే. హ్యాండ్ కూడా అంతే అండి, లోడింగ్ అంటూ పూస వచ్చింది, మిడిల్లో నెమలి వచ్చింది. సేమ్ ఇంక అంతే అండి, నెక్కు వచ్చినట్టే హ్యాండ్కి కూడా అలాగే వచ్చింది. చాలా క్యూట్ క్యూట్గా ఉంటాయండి. ఏ నెమళ్ళు వేసినా సరే చాలా క్యూట్గా ఉంటాయి. మీకు కనుక ఏ నెమలి వరకు నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు దగ్గరలో ఉన్న బొటిక్లో చేయించుకోండి. మన ఒంగోలు ఎవరన్నా ఉన్నట్టయితే మీకు మ్యాక్సిమం అందరికీ ప్రతి వీడియోలో చెప్తున్నానండి, ఒంగోలులో ఉన్నట్టయితే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకు కావాల్సిన మగ్గం వర్కులన్నీ నేను చేసిస్తానండి. ఎలాంటి మగ్గం వర్క్ కావాలన్నా సరే మన దగ్గర అవైలబుల్లో ఉంటుంది. సో మీకు ఎలాంటి మగ్గం వర్క్ కావాలన్నా సరే, ఏ మోడల్ డ్రెస్సెస్ అయినా సరే, లాంగ్ ఫ్రాక్స్ అయినా మా దగ్గర స్టిచ్చింగ్ చేసిస్తామండి. మీకు అర్జెంటుగా కావాలి, 1 డేలో 2 డేలో కావాలన్నా సరే మేము స్టిచ్చింగ్ చేసిస్తామండి. తప్పకుండా మీకు అర్జెన్సీ అయితే కన్ఫామ్గా నా నెంబర్ని సేవ్ చేసుకోండి. మీకు నచ్చిన వీడియోస్ని షార్ట్ వీడియోస్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయండి. మగ్గం వర్క్ ఏ వర్క్ కావాలన్నా చేసిస్తామండి. Thank you for watching అండి. Please support my channel.